విశాఖపట్నం స్థానిక సంస్థల కోటాలో మాజీ మంత్రి బోస్త సత్యనారాయణ ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ఇటీవల ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానానికి ఇద్దరు నామినేషన్లు దాఖలు చేయగా అందులో షేక్ షిఫిల్లా ఈ నెల పద్నాలుగవ తేదీని నామినేషన్ ఉపసంహరించుకున్నట్లు అంగీకారం పత్రం చేశారు దీంతో వైకాపా నుంచి నామినేషన్ వేసిన బోస్త సత్యనారాయణ ఒకరే బరిలో నిలిచారు పదహారవ తేదీ సాయంత్రం మూడు గంటలకు నవదని ఉపసంహరణ గడువు ముగియడంతో ఎమ్మెల్సీగా బోస సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు పేర్కొంటూ సంబంధిత పత్రాన్ని రిటర్నింగ్ అధికారి కె మయూర్ అశోక్ తన కార్యాలయంలో అంతచేశారు శుక్రవారం సాయంత్రం వైకాపా నేతలు పలువురు ప్రతినిధులతో కలిసి బోస సంబంధిత పత్రాలపై సంతకాలు చేసి ఆరు నుంచి ధృవీకరణ పత్రాన్ని అందుకున్నారు ఆయన వెంట రాజ్యసభ సభ్యులు కొల్ల బాబురావు మేయర్ గోలకాని హరివెంకట కుమారి ఎమ్మెల్సీలు సురేష్ బాబు వరదు కళ్యాణి కుంభ రవిబాబు జెడ్పీ చైర్పర్సన్ జే సుభద్ర మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాజీ ఎమ్మెల్యేలు కన్నబాబు రాజు ధర్మాశ్రీ అదీప్ రాజు నాగిరెడ్డి కంపరాజ్ జోకుల ఇతర నేతలు ఉన్నారు

సారీ టిక్ థాంక్యూ దట్ ఇస్ నా 168 సీదరా కుదిగ కుదిగ రాజు లైక్ కుదిగన కుదిగాలి ఈ ఫోటో ఉండదు కుదిగన

मेरे नेक्स्ट मीटिंग है नेक्स्ट ऑफिसल मीटिंग है बेस्ट मुझे पोच क्या था ना अठारह आवर्धी मीटिंgs